Kusumakumari గారు, మీరేమంటారు? ఇదంతా కూడా ఫస్ట్ నుంచి వాళ్ళు చెప్తున్నది అమరావతిలో ఇన్ని భూములు కొనుగోలు చేశారు, దీంట్లో పెద్ద మాఫియానే నడిచిందని.
ఆశ గారు
మీరు అప్పుడు వైజాగ్కి సంబంధించి ఆరోపణలు
కొనుగోలు చేయాలి ఆశా గారు.
అండి కాదండి, అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలు క్లియర్ కట్ గా వాళ్ళకి బుద్ధి చెప్పారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు మీరు మూడు రాజధానులు అని చెప్పింటే మీకు నూట యాభై ఒక సీటు కాదు, ఇంతకన్నా ఇంకా తక్కువ వచ్చిండేటివి. కాకపోతే ఆ రోజు రాజధాని గురించి మీరు ఏకైక రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. chandrababu నాయుడు గారు రాజధాని పెడతామని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు.
మరి రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి రాజధాని అంటే మిమ్మల్ని ఎందుకు గెలిపించలా?
కాబట్టి అదే అండి, మీరు మూడు రాజధానులు చేస్తారని చెప్పింటే ఆ రోజే మీకు ఇదే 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 పరిస్థితి వచ్చిండేది మీకు.
మా రెండు వేల పంతొమ్మిదిలో
కానీ ఆ రోజు మీరు చెప్పలా, మీరు ఏకైక రాజధాని అని చెప్పి ఒప్పుకున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి రాజధానికి మీరు పెట్టారు కదా, నలభై ఆరు సంవత్సరాల రాజకీయ అనుభవం వస్తున్నాయి కదా, పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశారు కదా, మిమ్మల్ని ఎందుకు గెలవడం వల్ల ప్రజలు మీకు ఎందుకు అవకాశం వల్ల మళ్ళీ రెండోసారి మీరు ఎందుకు
కాబట్టి ఇంకా ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగితే ఒక్కసారి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మూడు మూడు
లక్ష్మణ్ రావు గారు,
గెలవలేకపోయారు?
రాజధానులు అని చెప్పి నాటకం
మీరు
ఇంతకు ముందు
ఆడారు.
రాజధానిని
కాబట్టి
కుసుమకుమారి గారు
నిర్మిస్తాను,
ప్రజలు
మాట్లాడితే మీరు మాట్లాడకండి, మీ టర్న్లో మీరు మాట్లాడండి అన్నారు.
రాజధానిని సింగపూర్ మలేషియా చేస్తానని చెప్పినటువంటి
మీరు మీరు అడిగిన దానికి సమాధానం
ఇప్పుడు ఆవిడ మాట్లాడుతుంటే మీరు ఇంటరాప్ట్
chandrababu నాయుడు గారిని ఎందుకు గెలిపించాల?
చెప్తున్నా, మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా.
చేస్తున్నారు.
మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం కాదు, మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం.
ప్లీజ్ వెయిట్ చేయండి లక్ష్మణ్ రావు గారు.
చెప్పిన దాన్ని వినండి. మీరు అడిగినారు, మేము అడుగు చెప్తున్నాము. మీరు మూడు మూడు రాజధానులు చెప్పి ఉంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలక్షన్స్ లో మీరు గెలిచిన వాళ్ళు కాదు. కానీ chandrababu నాయుడు గారు అమరావతిలో రాజధాని పెడతామన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారా లేదా ఏకైక రాజధాని అని చెప్పి? ఆ తర్వాత మీరు ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్లోకి వచ్చి
అసెంబ్లీలోనే జరిగినటువంటి సిచ్యువేషన్ కుసుమకుమారి గారు, అవన్నీ ఎలక్షన్స్ ముందు జరిగినటువంటి మాటలు, ఎలక్షన్స్ తర్వాత కదా త్రీ క్యాపిటల్స్ అంటే వస్తా.
అదే అండి, ఒక్క ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ ఇచ్చినారు ప్రజలు.
ఓకే, సమయం లేదు కాబట్టి డెవలప్మెంట్ అనేది త్వరితగతిన పూర్తవుతుందా?
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి నాటకం ఆడారు, ఋషికొండను గుండు కొట్టించేశారు.
పాలిటిక్స్ పక్కన పెడదాం, స్టేట్ డెవలప్మెంట్ గురించి మాట్లాడితే ఎంత త్వరితగతిన ఈ నిర్మాణాలు కానీ ఇవి కానీ పరిశ్రమ తీసుకురావడం కానీ జరుగుతాయంటారు?
కాబట్టి ఈ ఈ రోజు ఖచ్చితంగా అండి నెక్స్ట్ నెక్స్ట్ వీళ్ళు గవర్నమెంట్ వచ్చే అవకాశమే లేదు.
ఆశా గారు అమరావతిని మాట వరకు పోలవరాన్ని ఏటీఎం గా వాడారు,
ఒకవేళ కనుక వచ్చినా కూడా రేపు రేపు
లక్ష్మణ్ రావు గారు
ఇప్పుడు
రేపు అమరావతి
సమయం లేదు ప్లీజ్.
అమరావతిని ఏటీఎం గా వాడుతూ ఉన్నారు.
రాజధాని పైన
లక్ష్మణ్ రావు గారు
అంతే తప్ప రాష్ట్రానికి
అమరావతి రాజధాని పైన
లక్ష్మణ్ రావు గారు మీ టర్న్ మీరు ఉపయోగించుకుంటారు, వేరే వాళ్ళు మాట్లాడుతుంటే ఇంటరాప్ట్ చేస్తుంటారు, ప్రజలకి వాళ్ళ వాయిస్ వెళ్ళనివ్వకుండా చేస్తుంటారు.
ఉపయోగం లేదు. రాష్ట్రానికి అమరావతి వల్ల వచ్చిన నిధులు లేవు, కంపెనీలు లేవు.
కరెక్ట్ కాదండి లక్ష్మణ్ రావు గారు. వేరే వారు మాట్లాడితే మీరు మాట్లాడకండి, మీ టైం వచ్చినప్పుడు వెయిట్ చేయండి అంటారు. మీరు ఎట్లా ఇంటరాప్ట్ చేస్తారు?
chandrababu
ఆశా గారు ఒక మాట అండి, ఆవిడ మరి ఎందుకు నేను మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడాలా?
మీరు ఎట్లా ఇంటరాప్ట్ చేస్తారు? మీరు ఎట్లా ఇంటరాప్ట్ చేస్తారు?
నేను మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడాలా ఆవిడ?
మీరు ఎట్లా ఇంటరాప్ట్
నేను మాట్లాడినప్పుడు ఆవిడ
సమాధానం మీరు ప్రజలు నోరు
చేస్తారు?
మాట్లాడినప్పుడు మీరు చెప్పాలి కదా, మీరు
కట్టేసుకుని గమ్మున ఉండండి,
సమయం లేదు.
మాట్లాడొద్దని.
మేము మాట్లాడేది వినండి.
మీరే అడిగారు కదా, మీరే చెప్పారు కదా మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, వెయిట్ చేయండి అని చెప్పి. మరి మీరు ఎట్లా మళ్ళీ దాన్ని ఖండిస్తుంటారు? సమయం లేదు, అర్థం చేసుకోండి. నేను ఆవిడ కూడా ఎక్కువ సమయం
రాజధాని
ఆశా గారు ఒక్క మాట
ఇవ్వట్లేదు, క్లియర్ కట్ గా మీకు
ఏమండి ఆశ
ఆశా గారు,
ఇచ్చిన సమయం కూడా ఇవ్వట్లేదు.
గారు, ఆశా గారు అమరావతిలో రాజధానిని chandrababu నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఇంకా నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా చెయ్యేసే పరిస్థితి లేకుండా స్టాండర్డ్ గా రాజధానిని అక్కడ నిర్మించడం జరుగుతుంది. ఖచ్చితంగా మోడీ గారు, Pawan గారు, chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు ల్యాండ్ పూలింగ్ అంతా చేసి అక్కడ అంతా క్లియర్ గా పిచ్చి మొలకలన్నీ మొలిచిపోయినాయి, వాటంతా క్లియర్ చేసి అక్కడ అన్ని రకాలైనటువంటి పరిశ్రమలు తీసుకొని వచ్చి అక్కడ ఉపాధి కల్పించి అక్కడే ఏకైక రాజధానిగా chandrababu Naidu గారు నిర్ణయం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay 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 yes Lakshman గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
మీరు వీళ్ళు పగటి కళ్ళు అంటున్నారు, మళ్ళీ అక్కడ మేము తీసేసి మేము రాజధాని, ఇంకా మీకు అవకాశం ఇయ్యరు ప్రజలు.
Okay, ప్రజా తీర్పు గురించి మనం ఎందుకులేండి, ప్రజా తీర్పు అనేది ఎవరు పొలిటికల్ లీడర్స్ డిసైడ్ చేయలేదు, అది ప్రజా తీర్పు అనేది.
ఇంకా అవకాశమే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చే అవకాశమే లేదండి.
లక్ష్మణ్ గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
పగటి కళ్ళు కనుకుండా గమ్మన ఉంటే మంచిది వాళ్ళు.
Uppal Lakshman గారు,
ఇప్పటికైనా సరే ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా ఇంకా కూడా వాళ్ళు నోరెత్తి మాట్లాడుతుంటే రాజధానుల గురించి ఎక్కడికి పోతుందండి?
ఉప్పల్ లక్ష్మణ్ గారు final comments please. Last one minute sir please.
లక్ష్మణ్ గారు, నా ఆడియో వినిపిస్తుందా? ఉప్పల్ లక్ష్మణ్ గారు,
వినిపిస్తుంది అమ్మా.
last one minute sir please.